Welcome to Key Talks.
నీ అమ్మని అక్కని తల్లిని చెల్లిని పట్టుకొని
విన్నారుగా ఈ పాట? ఇలాంటివి విన్నప్పుడు బూతు అనే రోత మన జీవితాల్ని, ఆలోచనల్ని ఎంత కమ్మేస్తోంది అనే విషయం అర్థమయ్యి ఆందోళన కలగటమే కాదు, భవిష్యత్తుని తలుచుకుంటే భయానకంగా కూడా అనిపిస్తుంది. సినిమా సాహిత్యంలో విలువలు వెతుకుతామా అని చాలామంది సరిపెట్టుకుంటే, ఇంకొందరేమో సెన్సార్లో ఉన్న లూప్ హోల్స్ని పదాల విరుపుతో కవర్ చేసి ఒక్క సినిమానే కాదు, రాజకీయంలో కూడా ఈ మధ్యన వినిపిస్తున్న బ్రహ్మాండమైన బూతులు మన భవిష్యత్తు మీద ఎలా బండలేస్తాయో చూద్దాం. This is Key Talks. సినిమాల్లో బూతులు వాడడము, డబల్ మీనింగ్ డైలాగులు వాడడము, ఈ మధ్యన కొందరైతే మాటలు మింగేసినట్టుగా మాట్లాడుతూనే అసలు ఏమన్నాడో అర్థమయ్యేలాగా కమ్యూనికేట్ చేయడం అనే ట్రెండ్ని చూస్తూ ఉన్నాం.
కొత్త స్టాక్ వచ్చింది.
కానీ ఇప్పుడు ఈ ధోరణిని దాటి నేరుగా పాటలోనే
నీ అమ్మ అక్క తల్లి చెల్లి
ఇదిగో ఇలాంటి మాటలు వచ్చిన తర్వాత ఇదేంటి, సెన్సార్ ఏం చేస్తోంది, ఇలాంటివి ఎలా అలౌ చేస్తారు అని చాలామంది మాట్లాడడము, సోషల్ మీడియాలో కామెంట్ చేయడం, చర్చించడం కనపడుతుంది. సెన్సార్ విధానంలో లూప్ హోల్స్ కొన్ని ఉంటాయి. వాటిని ఎక్స్ప్లాయిట్ చేయడం మీద సినిమా ఇండస్ట్రీ ఎక్స్పర్టీస్ సాధిస్తూ ఉంది. సపోజ్ టీజర్లకి, ట్రైలర్లకి సెన్సార్ ఉండదు, అవి నేరుగా సోషల్ మీడియా ద్వారా జనంలోకి వచ్చేస్తాయి. ఇక పాటల మీద ఎవరైనా అభ్యంతరం చెప్తే ఆ పదాలు మార్చటమో, బీప్ చేయడమో, కట్ వేశామని చెప్పటమో ఫైనల్గా చేస్తూ ఉంటారు. కానీ ఆల్రెడీ వెళ్లాల్సిన మాటలు వెళ్ళిపోతాయి కాబట్టి వాడికి రావాల్సిన పబ్లిసిటీ వచ్చేస్తుంది. ఇలా లివరేజ్ తీసుకోవడం అనేది ముందు నుంచి ఉంది. ఇప్పుడంటే నేరుగా బూతులాగా వినపడిన ఈ పాటను చూసైతే మనం షాక్ అవుతున్నాం. కానీ ఇంతకు ముందు కూడా కొందరు పదాల విరుపుని టాక్టికల్గా వాడిన సందర్భాలు ఉంటాయి. ఈ పాట వినండి.
పనికి మాలిన ఎదవా
ఇది వినగానే నేనైతే అప్పట్లో అనుకున్నా, ఎథీస్ట్ అంటాడు కదా పూరి జగన్నాథ్, అందుకోసం ఇలా అనేసాడా అని అనుకున్నా. అందులో చాలా సటిల్గా నే అంటే నేను అనే మాట ఉండడాన్ని చాలా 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 టాక్టికల్గా ట్యూన్ చేయడం అనేది కనపడుతుంది.
నే పనికి మాలిన.
అంటే భాషతో అట్రాక్ట్ చేసే ప్రయత్నం ఇదంతా అని అనుకోవచ్చు. కాకపోతే ఆ భాషతో అట్రాక్ట్ చేసే ప్రయత్నం బూతులాగా ఉండి నేరుగా పబ్లిక్గా వాడేయొచ్చు ఇలాంటి బూతు అనే ఫీలర్ గనక జనంలోకి, మరీ ముఖ్యంగా యూత్లోకి వెళ్తే గనక ఆ నష్టము వాళ్ళ ఆలోచనల మీద, జీవితాల మీద అపారంగా ఉండి తీరుతుంది. ఎందుకంటే ఇవాళ రేపట్లో జనరేషను మొబైల్ ఫోన్స్లో పెరిగి ల్యాప్టాప్ల్లో నలిగిపోతూ ఉంది. తెలుగు సాహిత్యం కానీ, భాష కానీ, భాషలో ఉండే సభ్యత కానీ తెలుసుకునే అవకాశం కానీ, నేర్పించే వ్యవస్థ కానీ మన దగ్గర లేదు. ఒక ముప్పై నలభై ఏళ్ల కిందటైతే డిగ్రీలతో పాటు ప్యారలల్గా సాహిత్యం చదవడము, కనీసం మ్యాగజైన్స్ చదివిన పరిజ్ఞానమైనా అప్పట్లో పిల్లలకు ఉండేది. దానివల్ల కొంత సభ్యత అబ్బటము, ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు అనే కల్చర్ తెలుసుకోవడానికి అవకాశం ఉండేది. ఇక సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లో కూడా ఈ మధ్యన చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, మాట్లాడేవి మాత్రం బండ బూతులు అన్నట్టుగా ట్రెండ్ మారిపోతూ ఉంది. నేరుగా బ్లేటెంట్గా ఎలాంటి జంకు గొంకు లేకుండా మాట్లాడుతున్న ధోరణి చూస్తే చూసారుగా, ఈ బూతు విన్న తర్వాత మొదట షాకింగ్ అనిపించింది, ఆ తర్వాత బాధ వేసింది, మనం ఇంత దిగజారుతున్నామా అని ఆవేదన కలిగింది.
గాలి ముండలు.
ఇలాంటి మాటలు కూడా ఒక పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి ఒక పార్టీ అధికార ప్రతినిధి నేరుగా ఇలా మాట్లాడడం అనేది నిజంగా భయానకంగా అనిపిస్తుంది. మాట్లాడిన ఆయన మీద కానీ ఆయన పార్టీ మీద కానీ నాకు ప్రత్యేకంగా వ్యతిరేకత ఏమీ లేదు. ఆయన మాట్లాడే దాంట్లో సబ్జెక్ట్ ఎంత ఉంటుందో తెలియదు కానీ కామెడీ మాత్రం ఉంటుంది, టైం పాస్ మాత్రం మస్తుగా అవుతుంది. ఒకప్పుడు ఆ పార్టీలో సూటిగా సరళంగా ఎఫెక్టివ్గా ఎలా మాట్లాడాలి అని లీడర్లకి క్లాసులు చెప్పిన ఎక్స్పీరియన్స్ ఉన్నవాడిగా నేను ఈ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నా. ఎస్, బూతుల గురించి ఇంత డీటెయిల్డ్గా మాట్లాడడం ఇబ్బందికరమే కానీ కానీ చెప్పక తప్పడంలా. మనం రోజు ఏదైతే బూతు అలా మాట్లాడడమే మునగాడితనం అని అనుకుంటామో ఆ బూతుల్లో ఆడవారి ప్రమేయం లేకుండా డెబ్భై ఎనభై శాతం బూతుల్ని మనం ప్రయోగించలేం. కొన్ని బూతులు ఆడవాళ్ళు వాడారు అని అనుకుంటే ఆ మాటలకి అర్థం మారిపోతుంది. ఇప్పుడు సపోజ్ ఒక మహిళ I'm sorry to say this, నా కొడక అనే మాట వాడిందనుకోండి, అది అంత బూతుగా కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఎందుకంటే అది సృష్టి నియమం అర్థమైన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అదే ఒక పురుషుడు గనక నా కొడక అని తిట్టాడంటే అది బూతు, నో డౌట్. కానీ మహిళ తిడితే బూత్ అవుతుందా? ఇలాంటి కామన్ సెన్స్ కూడా మర్చిపోయి ఫలానా వాళ్ళు అన్నారు కాబట్టి మేము ఇలా అంటున్నాం అని సమర్థించుకోవటం అనేది ఎంత జంకు గొంకు లేని బొంకు, అవునా కదా? ఇవి చూసినప్పుడే మనమేమో తెల్లారు లేస్తే బ్రాండ్ ఏపీ గురించి మాట్లాడుతూ ఉంటాం, సభ్యత సంస్కారం గురించి మాట్లాడుతుంటాం, మహిళలు ఆత్మగౌరవం అనే సబ్జెక్ట్ మీద పుంఖాను పుంఖాలుగా ప్రసంగాలు దంచేస్తాం. నిన్న మొన్న దివిసీమలో తెలుగు భాషని ఉద్ధరిస్తామని ప్రకటించాం కదా, అలాగా మనం వాడే పదబంధాలను కూడా ఒక డిక్షనరీగా తీసుకొస్తే బెటర్ ఏమో. ఎలాగంటే తెలుగు సాహిత్యంలో ప్రారంభాలు, పురాణాలు, ప్రబంధాలు నిశ్శబ్ద కాలం అంటారు కదా, అలాగా ఇది బూతు కాలం, భవిష్యత్తు దీంట్లోనే ఉంది అని చెప్పి మనం అలాంటి ఏర్పాటు ఏదైనా చేస్తే బెటర్ ఏమో ఇక. ఎందుకంటే మనం మాట్లాడేదంతా క్వాలిఫైడ్ బానిఫైడ్ లాంగ్వేజ్ అంటున్నాం కదా, మరి ఏమంటారు? కనీసం ఆ పనన్నా చేయమందామా? This is Key Talks.